నాకు ఈ మధ్య అసలు టైం బాగాలేదని మీకు ఎన్నో వీడియోలలో చెప్పాను, మళ్ళీ మళ్ళీ ప్రూవ్ అవుతుందన్నమాట. ఆల్రెడీ మీ ఈ వీడియో కొంచెం మీరు మంచిగా అబ్జర్వ్ చేస్తే మీకు ఒక విషయం అయితే అర్థమవుతుంది. ఇక్కడ ఈ వీడియోలో నేను ఏడుస్తున్నాను అనమాట. చాలా బాధతో అయితే నేను ఇక్కడ ఏడుస్తున్నాను. ఎందుకు ఏడుస్తున్నానంటే నేను ఈ ట్రైప్యాడ్ అయితే థర్డ్ వన్ అండి. 3 అంటే 2 ట్రైప్యాడ్లు పోయినాయి, 2 సెల్ఫీ స్టిక్లు పోయినాయి, ఇది మూడోది అనమాట ట్రైప్యాడ్లలో. సరేలే పోతే పోయిందిలే అని చెప్పి తీసుకొచ్చుకున్నాను. వచ్చిన రోజు మాత్రం మస్తు హ్యాపీగా ఫీల్ అయినా, కానీ వీడియో చేద్దామని చెప్పేసి రోజు ట్రైప్యాడ్ తీసి స్టాండ్కి ఫోన్ పెట్టేసరికి ట్రైప్యాడ్ అనేది కిందకి జారిపోయిందండి. ఏమైందో నాకేం అర్థం కాలేదు. వెళ్ళి చూసేసరికి అక్కడ నట్స్ ఉంటాయి, ఆ నట్స్ అయితే ఊడిపోయిందనమాట, ఊడి పడిపోయింది. ఇంకా నాకైతే ఏడుపు అయితే అస్సలు ఆగలేదండి. నాకైతే ఏడుపు వస్తుంది, ఏడుస్తూనే నేనైతే రిపేర్ అయితే చేస్తున్నాను, కానీ రిపేర్ అయితే కాలేదు. మొత్తానికైతే ఇంకా ట్రైప్యాడ్ మళ్ళీ ఇంకోటి కొత్తది కొనాలో ఏమో నాకేం అర్థం కావట్లేదండి. ఏమోలేండి, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friend. Thank you so much for watching.